ఈరోజు సేవాలాల్ సేన ముఖ్య సంజీవ్ నాయక్ గారి నాయకత్వంలో స్థాపించి ఈరోజు పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండవ సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా తెలంగాణ లంబాడి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఓయూ క్యాంపస్ విద్యార్థి ఆధ్వర్యంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి సేవాలాల్ సేన స్థాపించి మరి పది సంవత్సరాలు అనేక పోరాటాలు, యుద్ధాలు, ధర్నాలు, రాస్తారోకోలు, కేసులు అనేక రకాల కార్యకర్తల మీద పెట్టి ఈరోజు తండా స్థాయిలో తండాల పంచాయతీ కానీ, రిజర్వేషన్ కానీ, మరి సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా సాధించడంలో మరి సేవాలాల్ సేన కీలక పాత్ర పోషించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థి సమస్యలపైన అనేక రకాలైన విద్యార్థులు సేవాలాల్ యువసేన ఆధ్వర్యంలో కూడా అనేక పోరాటాలు చేసి మరి సేవాలాల్ సేనగా ఈరోజు పదో పదో సంవత్సరం పూర్తి చేసుకొని మరి పదకొండవ సంవత్సరం అడుగు పెడుతున్న శుభ సందర్భంగా యూనివర్సిటీ మన స్టూడెంట్ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై గిరిజన, జై సేవాలాల్, జై సేవాలాల్.